ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ. ఓం లంబోదరాయ నమః. ఓం సురానందాయ నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం లంబకర్ణాయ నమః. పిల్లల చేత అలా చేయిస్తూ ఉండండి. మనసులో వారి చేత మంత్రం చెప్పిస్తూ గణేశాయ నమః వేస్తూ ఉండండి. బయట ఏం చెప్పక్కర్లేదు, మీరే చేస్తూ ఉండండి. ఓం సిద్ధప్రియాయ నమః. ఓం గణేశాత్మజాయ నమః. పెద్దలు కూడా చేయొచ్చు. ఓం మూషికవాహనాయ నమః. ప్రాణపుత్రాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం అమితాయ నమః. ఓం కూష్మాండ సంభూతయే నమః. ఓం ధూర్తాయ నమః. ఓం ధూర్జరాయ నమః. ఓం జరాయ నమః. ఓం భువనదే నమః. ఓం భువనపదయే నమః. భూతానామపదయే నమః. అభ్యరాయ నమః. విశ్వకర్త్రే నమః. విశ్వముఖాయ నమః. ఓం మహాప్రదయే నమః. ఓం జ్ఞానధృతయే నమః. ఓం ముత్కరాయుధాయ నమః. ఓం పూర్ణ ఓం సత్యోనారాయణవర్ణాయ నమః. పిల్లల చేత వేయించండి. ఓం దుఃఖప్రభవతే నమః. ఓం ఉదాత్రే నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం గురిణే నమః. ఓం జ్ఞానప్రతిష్ఠితాయ నమః. ఓం స్వరూపాయ నమః. ఓం సర్వనేత్రాయ దేవతాయ నమః. ఓం వీరాత్మకాయ నమః. ఓం వీరా ఓం ఇచ్ఛాశక్తిధరాయ నమః. ఓం దేవాత్రే నమః. ఓం శంభుగోభ్యే నమః. ఓం శంభుహాస్యభవే నమః. ఓం గౌరీ సుభవాయ నమః. ఓం ఉదాత్మాయ నమః. ఓం గౌరీదేవతే నమః. ఓం భూషణే భవాయ నమః. ఓం యజ్ఞకాయ నమః. ఓం మహానాదాయ నమః. ఓం గిరివరదాయ నమః. ఓం ప్రమోదాయ నమః. క్షుజాపధృతే నమః. ఓం పృథిగతయే నమః. ఓం వినాయకాయ నమః. సమ్రాజ్ గంధవరాజ్ గంగాభిష్కేర్గాదనో గృహే అటువే బంది.